Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక గత కొన్ని నెలలుగా Megastar Chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల బాట పడుతున్నారంటూ కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక తాజాగా కేంద్ర మంత్రి Kishan Reddy తాజాగా కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బీజేపీ ఆహ్వానిస్తే చిరంజీవి గారు ఖచ్చితంగా పార్టీలకు వస్తారంటూ కేంద్ర మంత్రి Kishan Reddy మీడియాతో చిట్ చాట్లో వ్యాఖ్యానించారు. బీజేపీలోకి ఎవరైనా వస్తారంటే పిలిచేందుకు తాము కూడా సిద్ధంగా ఉన్నామని ఆయన వ్యాఖ్యలు చేశారు. తన మాట కాదనకుండా పిలవగానే చిరంజీవి గారు వస్తారని ఆయన అభిప్రాయం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సినీ ప్రముఖులు, మంత్రులు కూడా అయ్యారని, కొంతమంది పార్టీ కోసం ప్రచారం చేశారని కేంద్ర మంత్రి Kishan Reddy వ్యాఖ్యలు చేశారు. ఇక తాజాగా Kishan Reddy చేసిన వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆసక్తికర చర్చకు కారణంగా మారాయి. ఇక తెలంగాణ రాష్ట్ర రాజకీయాలపై మాట్లాడిన ఆయన రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. ఇలా Kishan Reddy గారు Megastar Chiranjeevi గారి రాజకీయ రంగ ప్రవేశంపై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లో 150వ సినిమా అయిన విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు మూవీ మేకర్స్.